కేశవం గరతలోధృతరం యపద్మం చంద్రప్రభావిశద నిర్మలపాంత్యజన్యం మార్తాండకోటిరుచిరోజ్వలతీక్ష్ణచక్రం వందే గదాధరమహం సురబృందవంద్యం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్నటి రోజున మతంగ మహర్షి యొక్క ఆశ్రమంలో దీపస్తంభాన్ని పాతి దానిపై సాలిధాన్యాన్ని ఉంచి, దానిపై మట్టి మూకుడు ఉంచి, దాంట్లో శ్రేష్టమైనటువంటి నువ్వుల నూనె పోసి దీపారాధన వెలిగించి పురాణ శ్రవణం చేస్తూ ఉండగా అది పెళపెళమంటూ శబ్దం చేస్తూ అందులోకించి ఒక మానవుడు బయటకు వచ్చి అని వచ్చిన తర్వాత ఆయన యొక్క పూర్వజన్మ వృత్తాంతం చెప్పి, ఈ కర్మలు చేయడం తప్పదు కదా, చేసిన కర్మల నుంచి విముక్తి ఎలా పొందాలి, జన్మరాహిత్యాన్ని ఎలా పొందాలనేటువంటి విషయాన్ని అడిగితే అక్కడున్న మహర్షుల్లో అందరూ ఆంగీరస మహర్షిని చూపించారు. మీ సందేహాన్ని ఆయన నివృత్తి చేయగలరని చెప్పారు. అక్కడ వరకు నన్ను జరిగింది. ఆ ధనలోభుడికి ఆంగీరసుడు చెప్పేటువంటి తత్వోపదేశం ఈవేళ. ఇది తత్వం అంటే మనకి కంటికి కనిపించినది అగమ్య గోచరమైనటువంటిది మన దృష్టికి అందాలంటే పరిపక్వత చాలా అవసరం. ఎందుకంటే ఈ శరీరం యొక్క గొప్పతనం మొట్టమొదటి మనం చెప్పుకున్నాం, డెబ్బై రెండు వేల నాడులతో ఉంటుంది, నవరంధ్రాలతో ఉంటుంది, పంచభూతాత్మకమై ఉంటుంది, రక్తము, మాంసము, మజ్జ, మేధ, శుక్ల అనేటువంటి సప్త ధాతువులతో కలిగి ఉంటుంది. వీటితో పాటు ఈ శరీరానికి ఆత్మకి ఉన్నటువంటి బంధమే ఇప్పుడు ఈవేళ జరిగేటువంటి సబ్జెక్ట్ అంతా కూడా. మనం అన్నిటిలా ఉన్నటువంటి భగవంతుణ్ణి చూడడం కోసం ఆత్మస్వరూపంగా అన్ని జీవులలోనూ భగవంతుడే వెలుగొందు ఉంటాడు, అంతే కదా. అందరి హృదయాల్లో ఉన్నటువంటి ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి భగవంతుడు ఒక్కడే, అంతేనా? మీలో ఉన్నది, నాలో ఉన్నది, పిల్లవాళ్ళలో ఉన్నది, పశుపక్ష్యాదుల్లో ఉన్నటువంటిది. అజాయమానో బహుదా విజాయతే ఒక్కడే అనేక రూపాలు పొంది ఈ స్వరూపాలు పొంది సంచరిస్తున్నాడు. ఇవన్నీ కూడా భగవంతుల్లోంచి వచ్చినటువంటి. కానీ ఈ మానవుడు మళ్ళా జన్మెత్తడానికి కారణం ఏమిటి? ఆత్మ కారణమా, శరీరం కారణమా? ఏది కారణం అంటే ఆత్మ. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినది ఏమిటంటే అగ్ని చేత దహింపబడదు, వాయువు చేత ఆర్పివేయబడదు, అలాగే భూమిలో శిథిలం కాదు, పంచభూతాల్లో దేనికి లొంగనటువంటిది ఆత్మ. అది నిశ్చలంగా ఇప్పుడు ప్రకాశిస్తూనే ఉంటుంది. మన శరీరం ఎంతవరకు నిలబడి ఉంటుందంటే ఎవరైనా చెప్పగలవా? ఎంతవరకు నిలబడి ఉంటుందో తెలుసా? ఇందులో ఆత్మస్వరూపం ఉన్నంతసేపే దీనిలో కాంతి ఎలా ప్రకాశిస్తుందో ఉదాహరణ చెప్తాను. ఆత్మస్వరూపంగా భగవంతుడు మనలో ఉండగలిగితేనే మన చెవులు వినడానికి పనిచేస్తాయి, కళ్ళు చూడడానికి పనికొస్తాయి, నోరు మాట్లాడడానికి పనికొస్తుంది. మనలో ఉన్న అగ్ని స్వరూపం జీర్ణింపజేయగలిగే శక్తి కలిగి ఉంటాం. వీటన్నిటికీ కారణం ఎవరో తెలుసా? ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి భగవంతుడు. మనందరం నిత్యం మంత్రపుష్పం చదువుతాం. నీవారశోకవర్తన్వీ పీతాభా స్వచ్ఛనోపమా తస్యాసికాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. హృదయ పద్మం కిందకి తామర పద్మం ఇలా కిందకి వాలి ఉంటుంది. దానిలో నీవారశోకం అనేటువంటి ఒక ధాన్యం గింజ మొన ఉంటుందే, ఆ మొన చివరని ఆశ్రయించి విద్యుల్లతలాగా చిన్న మెరుపులాగా ఉంటారట స్వామి ఆత్మస్వరూపంగా. అక్కడి నుంచే ఈ శరీరం అంతా కూడా పనిచేస్తుంది. ఈ శరీరం ఇంకా మీకు అందరికీ అర్థమయ్యేలా చెప్తాను. కరెంటు ఒకటే, కరెంటు స్విచ్ వేస్తే ఫ్యాన్ కింద పనిచేస్తుంది, అది తిరుగుతుంది, చల్లగాలి ఇస్తుంది. అదే కరెంటు చల్లని పదార్థాల పదార్థాలను నిల్వ చేసుకోవడానికి ఫ్రిడ్జ్ రూపంలో ఉపయోగపడుతుంది. అదే కరెంటు మనకి వెచ్చదనం కావాలంటే హీటర్ కింద పెట్టుకుంటాం గదులు. అదే కరెంటు అనేక ప్రయోజనాలు ఎలా ఇస్తుందో ఇదే ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి భగవంతుడు మన శరీరానికి కదలిక కావలసిన శక్తిని ఇస్తాడు. ఇస్తే ఇక్కడ మన శరీరం అలాగే ఒక మట్టి ఉంది, ఆ మట్టితో ప్రమిద చేయవచ్చు, అదే మట్టితో ఒక పాత్ర తయారు చేయొచ్చు, అదే మట్టితో పెద్ద కుండ తయారు చేయొచ్చు, అదే మట్టితో దాని మీద మూకుడు తయారు చేయొచ్చు. ఒకటే మట్టి అనేక రూపాలు ఎలా పొంది ఉందో అన్నిటిలా ఉన్నది మట్టిని గ్రహించగలమా మనం?
ఏమండి ఇది మట్టి పాత్ర, మట్టి మట్టి అంటామా? రూపాన్ని బట్టి మారిపోతుంది మనం మాట్లాడే వచనం. ఇది కుండని, ఇది పిడతని, ఇది ప్రమిదని అంటామా లేదా? అలాగే మనం కూడా నేను బ్రాహ్మణమండి, మీరు క్షత్రియులండి, మేము మనుషులండి, మీరు జంతువులండి అని రూపానికి పరిమితం అయిపోతుంది. మనకి ఇక్కడ కోవెల గుడిలో స్వామివారికి అలంకారాలు చేస్తారు, తిరుపతిలోనూ స్వామివారికి అలంకారం జరుగుతుంది. ఈవేళ శ్రీరాముడండి సీతాదేవితో కూర్చున్నాడు అంటాం. అక్కడ ఉన్నది ఎవరు? లోపల కేశవస్వామి ఉంటాడు. కానీ అలంకారం వేళ శ్రీరాముడిగా దర్శనమిస్తాడు. ఒకటే స్వామి పది రోజులు పది అవతారాల్లో దర్శనమిస్తాడు, అంతే కదా. అలాగా ఈ ఆత్మస్వరూపమే మనకి కొన్ని జన్మలకి కారణమవుతుంది. అది ఎలా కారణమవుతుందంటే ఈ శరీరంతో చేసిన కర్మల వల్ల మళ్ళీ ఇంకో రూపాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఇది సూదంటి రాయిలాగా అంటుకుని ఉంటుంట. ఈ ఆత్మ ఎలా ఉంటుందో చిన్న ఉదాహరణ చెప్తా. జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమః లలితాశాస్త్రంలో ఉంటుంది. మెలకువలో మనకు తెలుస్తుంది. స్వప్నం కల వస్తుంది, తెల్లారగట్ల ఒంటి గంటకు కల వస్తుంది. కలలో ఏమవుతుందో తెలుసా? పడిపోయి ఉన్న మన నిస్తేజంగా పక్కనే పెద్ద సరస్సు ఉంది, దొల్లితే దాంట్లో పడిపోతాం. ఆ భయం అలా ఉండిపోతుంది. తెల్లారి లేచినా కూడా సరస్సులో పడిపోతామేమో అనుకుంటాం. ఏమిటి, ఒకసారి ప్లాట్ఫారం మీద కూర్చున్న ట్రైన్ వెళ్ళిపోయింది, అయ్యో ట్రైన్ వెళ్ళిపోయింది, అయ్యో ట్రైన్ వెళ్ళిపోయింది, లేచినా కూడా ట్రైన్ వెళ్ళిపోయిందని ఆలోచనలో ఉంటాం. ఇంకా స్వప్నంలోనే జీవిస్తాం. స్వప్నం మర్చిపోవడం అనేది రెండు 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 దశలు అవి. స్వప్నం ఒకటి, జాగ్రత్త ఒకటి. మూడవది సుషుప్తి. గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే ఏం జరిగిందో మనకు ఏమైనా తెలుస్తుందా? అర్ధరాత్రి వేళ ఏం జరిగినా తెలియదు మనకి. ఈ మూడు దశలు ఈ ఆత్మ సాక్షిగా ఉంటుంది. మెలకుగా ఉన్నప్పుడు సాక్షిగా ఉంటుంది, పడుకున్నప్పుడు సాక్షిగా ఉంటుంది, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు కూడా సాక్షిగా ఉంటుంది. మన పొద్దున్న లేచి ఏమంటుంది తెలుసా? హాయిగా నిద్ర పట్టిందిరా అంటుంది. ఏమండి, ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ ఆత్మ ఎలా ప్రకటీకృతం అవుతుందంటే అహం బ్రహ్మాస్మి, నేను నాది, నేను నాది అని ప్రకటీకృతం. దీన్ని సాధన చేసినటువంటి శంకరాచార్యులు అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మ అన్నాడు. అంటే ఆయనలో ఉన్నటువంటి పరమాత్మను ఆయన దర్శించగలిగాడు కాబట్టే అన్ని జీవులలో ఉన్నటువంటి భగవంతుడిని కూడా ఆయన దర్శించగలిగాడు. దర్శించగలిగాడా లేదా అని పరీక్షకు ఎలా వచ్చాడో తెలుసా? ఒక చండాలుడి రూపంలో వచ్చి ఎదురుకుండా నిలబడ్డాడట. అన్నిటవరు ఇక్కడ నా కళ్ళున్నాయి, నా కళ్ళతో నేను రాముణ్ణి చూస్తున్నాను, నేనే రాముణ్ణి అనుకుంటున్నాను. ఇక్కడ కూర్చున్న తాతగారు రాముడే, ఇక్కడ కూర్చున్నటువంటి ఈవిడ రాముడే, ఇక్కడ ఆడేటువంటి రాముడే, అందరిలోనూ రాముడు కనపడాలి చర్మచక్షుడికి.
అలా కనపడగలిగితే మన దృష్టి ఆత్మ పరమాత్మతో సంయోగం పొందినట్టు. అది ఎన్నో జన్మల సంస్కారం ఉంటే కానీ, షట్చక్రాల యొక్క కదలిక వల్ల కానీ, కుండలిని శక్తి జాగృత అయితే కానీ మనలో అన్నిటా ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శించగలిగేటువంటి ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతాం. అది ఈశ్వరానుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలి. ఇది ఈ శరీరం యొక్క గొప్పతనం ఏమిటి మరి? ఇంక శరీరం వల్ల ఉపయోగం ఏమిటండి అంటే, ఈ శరీరమే మంచికి మంచి కర్మలకైనా చెడు కర్మలకైనా కారణమై ఉంటుంది. దహ్యతే ఇది దేహ, దహించబడేదే దేహం. ఇది శాశ్వతంగా ఎప్పుడూ ఒకలాగా ఉండదు ఈ శరీరం. ఇది పుట్టడం, ముందు గర్భంలో రూపాన్ని పొందడం, జన్మించడం, పెరగటం, పెరిగిన తర్వాత మళ్ళీ క్షీణించటం, మళ్ళీ గతించటం, జనించి గతించేదే జగత్ అంటాం. అలాగే శీర్యతే ఇది శరీరహ, ఇది శరీరం క్షీణించబడిపోతుంది. చిన్నప్పుడు ఒకలా ఉంటాం, పెద్దయ్యగా ఒకలా ఉంటాం, కొంత వయసు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకలా ఉంటాం, అంతే కదా. చిన్నప్పుడు గ్లాసుల పాలు తాగాం కదా అని ఇప్పుడు గ్లాసుల పాలతో ఆకలి తీరుతుందా? తీరదు. మన శరీరం పెరిగే కొలదే ఆహారం పెరగాలి. కొంత వయసు వచ్చిన తర్వాత రెండో పూట భోజనం కూడా ఉండదు. ఆ తర్వాత పళ్ళు పలహారాలే. అంటే మన శరీరంలో పెరుగుట, తగ్గుట, జన్మించుట, గతించుట, క్షీణించుట ఇవన్నీ ఉన్నాయి. ఈ ఈ శరీరంతో ఏం చెయ్యాలన్నట్ట. ఇదం శరీరం కలు ధర్మ సాధనం. ధర్మాన్ని సముపార్జన చేయడం కోసం భగవంతుడు మనకి ఈ శరీరాన్ని ఇచ్చాడు. ఈ శరీరంతో మంచి పనులు చేసినా చెడు పనులు చేసినా వాటి యొక్క ఫలితాన్ని మన శరీరం విడిచిపెట్టిన తర్వాత ఇంకో రూపాన్ని పొంది మళ్ళీ అనుభవించాలి. అర్థమైందా? దానికి ఈ ఆత్మే కారణంగా ఉంటుంది. అది మళ్ళీ మనం చేసిన పాపపుణ్యాలను బట్టి మరు జన్మ పొందడం అనేది ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే మన యొక్క ఆలోచన ప్రవృత్తిని బట్టి. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. మనలో ఈ ఆత్మతో పాటు మనస్సు కూడా ఉంటుంది. ఈ మనస్సు మన బంధానికి మోక్షానికి కారణమవుతుంది, అంతే కదా. మనస్సు అన్ని కోరికల్ని కూడా విడిచిపెట్టేసింది అనుకో, కోరికలు లేకపోతే జన్మరాహిత్యాన్ని పొందుతుంది. కోరికలతో ఉంటే ఆ కోరికలు తీర్చుకోవాలని అనుభవించాలని ఉంటుంది. అది మరు జన్మకి హేతు అవుతుంది. అదే బంధానికైనా మోక్షానికైనా మనస్సే కారణం. ఈ శరీరంలో ఆత్మ ఉంటుంది, మనస్సు ఉంటుంది, తర్వాత బుద్ధి ఉంటుంది. బుద్ధి ఏమిటో తెలుసా? ఇది చేస్తే మంచి, ఇది చేస్తే చెడు, ఇది చేస్తే పాపం, ఇది చేస్తే పుణ్యం అని చెబుతుంటుంది. కానీ మనం ఏం చేస్తామో తెలుసా? చెప్పే మంచి మాటలు ఎప్పుడూ వినం. మనం ఎప్పుడు కూడా చెడు పనులు చేయడానికే ఇష్టపడతాం. ఈ బుద్ధి ఎలా ఉంటుందంటే కర్మానుసారిణి. అంటే పూర్వజన్మలో మనం చేసిన కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మలను బట్టి మన బుద్ధి నడుస్తూ ఉంటుంది. దీని గురించి ఒక అద్భుతమైన సన్నివేశం చెప్తుంది.
మనం ఎప్పుడూ నిజాయితీగా సత్యాన్ని పలకాలి, అందరినీ ప్రేమించాలి, భగవంతుణ్ణి ఆరాధన చెయ్యాలి, భగవన్నామస్మరణ చెయ్యాలి అనుకుంటాం. కానీ చేయగలమా అంటే మన బుద్ధి ఎలా వక్రీకరిస్తుందంటే పూర్వజన్మ కర్మను బట్టి ఉన్నటువంటి వాసనను బట్టి భగవత్ప్రీతి, సేవ ఇవన్నీ వస్తాయి. అంతేగాని చెయ్యాలనుకుంటే మాత్రం చేయలేరు. ఆత్మగా, మనస్సుగా, బుద్ధిగా ఇలాగా మనలో అహంకార స్వరూపంగా భగవంతుడు ఆత్మస్వరూపంగా వెలుగొందుతూ ఈ శరీరాన్ని నడిపిస్తూ ఉన్నాడు. మరి దీనికి మనం ఆత్మ జీవాత్మ పరమాత్మ మనలో ఉంటే అది జీవాత్మ, అన్నిటా ఉన్నటువంటి భగవంతుని చూడగలిగితే అదే పరమాత్మ, అంతే కదా. జీవాత్మ పరమాత్మను తెలుసుకునే ప్రయత్నమే యోగా సాధన అంట, అంతే కదా. దాన్ని చేయగలిగితే, అది పరిపక్వత పొందితే, అన్నిటిలో ఉన్నటువంటి భగవంతుని మనం చూడగలిగితే మన మనస్సు ఉన్నతమైనటువంటి స్థితికి వెళుతుంది, మన శరీరం అప్పటితో జన్మరాహిత్యాన్ని పొందుతుంది. దీనికి సత్కర్మలు చెప్పారు. ఆ సత్కర్మలు ఏంటో రేపు చెప్పుకుందాం. అర్థమైందా కథలో పూర్తిగా మనసుకి అర్థమయ్యేలాగా? మనస్సు, ఆత్మ, బుద్ధి ఎలా ఉన్నాయో మన శరీరంలో ఇవి కనపడతాయా? స్కానింగ్ చేస్తే కనపడవండి, మనలో ఉన్నాయి ఇవన్నీ. మనస్సుకు మరి నిజమే కదా, మనస్సు ఉందా లేదా మనకి? ప్రశాంతంగా ఉంటే ఒకలాగా ఉంటాం, ప్రశాంతత లేకపోతే ఇంకోలాగా ఉంటాం. మనస్సు కనపడుతుందా ఎక్కడైనా? ఎక్కడా కనపడదు. బుద్ధి కనపడుతుందా? కనపడదు. ఆత్మ కనపడుతుందా అంటే వెళ్ళిపోయిన తర్వాత తెలుస్తుంది. ఎందుకో తెలుసా? శరీరంలో ఉష్ణం ఉండాలంటే ఆత్మలో ఉన్నటువంటి జ్యోతిస్వరూపంగా ఉన్నటువంటి ఆత్మ ఉన్నంతసేపే శరీరంలో ఉష్ణం ఉంటుందండి. గతించాడని చెప్పి డాక్టర్ ఎలా నిర్ధారణ చేస్తాడో తెలుసా? నాడి పట్టుకుని శరీరం చల్లబడిందా లేదా అని చూస్తాడు. స్పర్శ ఏమన్నా ఉందా అని చెప్పి ఒక చిన్న పుల్ల తీసి కదుపుతాడు, పొడుస్తాడు, చూస్తాడు. పరీక్షలు చేసేటప్పుడు ఇవన్నీ చేస్తారు. వెళ్ళిపోయిందా జీవి లోపల ఉందా, జీవి ఉందా లోపల, వెళ్ళిపోయిందా బయటికి, ఇవన్నీ పరీక్ష చేసి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వాయువు ఏమన్నా ఉందా అని ఇక్కడ కూడా చూస్తారు. ఇవన్నీ పరీక్ష చేసిన తర్వాత జీవి వెళ్ళిపోతే ఈ శరీరం ఒక కట్టెలా మారిపోతుంది. ఇది మళ్ళీ పంచభూతాలలో లయమైపోతుంది. కానీ ఈ ఆత్మ మాత్రం మనం ఈ శరీరంతో చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి అనుభవించడానికి మూడు రూపాలు పొందుతుంటాయి. స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం అని చెప్పి ఇలా శరీరాలు పొంది అది గతించిన తర్వాత మనం చేసిన పాపకర్మలు అనుభవించడం కోసం కొడుకు పది రోజులు పెట్టే పిండ ప్రదానం వల్ల పిండ శరీరంగా మారుతుందని గరుడ పురాణం చెప్తుంది. పది రోజులు పూర్తయిన తర్వాత ఇది ఈ శరీరం మానవుడి యొక్క జీవన ప్రమాణంలో బటనవేలు ప్రమాణంలో ఏతనా శరీరం అని చెప్పి మనం చేసిన కర్మలు ఏవైతే ఉన్న పాపాలు అనుభవించడం కోసం ఆ శరీరాన్ని పొంది యమలోకంలో కష్టాలు అనుభవిస్తాం.
ఈ స్థూల శరీరం సూక్ష్మ శరీరం ఉందే, ఇదే మరుజన్మకి మళ్ళీ రూపాన్ని పొందడానికి గల కారణాన్ని కలిగి ఉంటాయి. ఇది ఈవేళ ఆత్మతత్వము దేహతత్వానికి ఉన్నటువంటి సంబంధం. అందరూ కూడా భగవన్నామస్మరణ చేద్దాం ఒకసారి చేసి మనం ఈ పూట కార్యక్రమం పూర్తి చేద్దాం. తురీయావస్థ ఇది చాలా గొప్పదమ్మ, మంచి విషయం అడిగామమ్మ. జాగ్రత్త స్వప్న సుషుప్తి అనేది మనకు తెలుస్తాయి. తురీయం అంటే అసలు ఈ శరీరంతో కానీ ప్రపంచంతో కానీ సంబంధం లేకుండా వెళ్ళిపోవడం. అది ధ్యానం ద్వారా పొందగలిగేటువంటి అద్భుతమైనటువంటి సాధనం ఇది. ఒక్కొక్కసారి మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు టీవీలో మాటలు వినపడతాయి, వాటితో మనకు సంబంధం ఉండదండి. అలజడి జరుగుతున్నా మనకి ఏమి సంబంధం ఉండదు. చెవులు వింటాయి కానీ చెవులు పని చేయవు. నేత్రాలు మనస్సు అంతర్దృష్టి ఎందు ఉండిపోతుంది. బాహ్య ప్రపంచంతో మనస్సు లోపలికి వెళ్ళిపోతుంది, ఇంద్రియాలు లోపలికి వెళ్ళిపోతాయి, మన శరీరంతో ఉన్నటువంటి కర్మలన్నీ కూడా బంధింపబడిపోతాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద దృష్టి పెట్టి సాధన చేయగా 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 ఈ బాహ్య స్మృతి లేకుండగా మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపంగా వెలుగొందుతున్నటువంటి జ్యోతి స్వరూపం ఏదైతే ఉందో దాన్ని భ్రూమధ్యంలో చూస్తూ అలా ఉండగలిగే స్థితి కొంతసేపటికి మనం తెలియదు. ఈ శరీరం తేలికపడిపోతుందమ్మా శరీరం అంతా కూడా. అది లఘిమా సిద్ధి గరిమా సిద్ధి అని అంటామే. అప్పుడు తేలిక పడిపోయి బాహ్య సంబంధం లేకుండా మన దృష్టి ప్రశాంతంగా మారిపోతుంది. ఏమీ ఉండదు ఇక. కష్టం తెలియదు, సుఖం తెలియదు, లైట్ వెలుగుతుందో లైట్ ఆరుతుందో, పిల్లలు అల్లరి చేస్తున్నారు, ఏమీ తెలియదు. అది కొంతసేపటికి ధ్యానంలోంచి మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంద్రియాలు పనిచేస్తాయి. ఇది మెడిటేషన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది తురీయావస్థ అనేది. అది చాలా అద్భుతమైన వరం. మనకు భగవంతుడు ఇచ్చిన వరం ఏంటంటే రాజవిద్య రాజగుహ్య యోగాలు అని చెప్పి భగవద్గీతలో.
అంటే అదే సమాధి స్థితి అవుతుందా?
అమ్మా,
సమాధి స్థితి అదే అవుతుందా?
సమాధి స్థితి అవ్వాలంటే మనం చేసేది కొన్ని క్షణాల పాటు, కొన్ని సెకండ్లు మాత్రమే చేయగలుగుతాం.
అదే సమాధి అవుతుందా లేకపోతే
మనం చేసే స్థితి ఎలా ఉంటుందంటే కొన్ని క్షణాలు కొన్ని సెకండ్లు మాత్రమే చేయగలుగుతున్నాం. అది అఖండంగా వెలిగేటువంటి జ్యోతి స్వరూపంగా మారగాలి. అది మారినప్పుడు మనలో అమృతత్వం పైనుంచి కిందకి వర్షం కురుస్తున్నాం, అమృత వర్షం. అది కురిసినప్పుడు మనలో తెలియకుండా సమాధి స్థితికి వెళతాం.
ఇది అవుతుంది ఎప్పుడు?
కానీ మనం జరిగేది కొన్ని జన్మల సంస్కారం వల్ల ఈ జన్మలో కొంతవరకు మాత్రమే సాధన చేస్తాం. అది మరు జన్మకి మళ్ళీ వాసనా బలంతో వస్తుంది. అలా చెయ్యగా చేయగా చేయగా అప్పుడు సిద్ధి పొంది సిద్ధి పొందినప్పుడు ఈ సమాజంతో మనకు సంబంధం ఉండదమ్మా. మనం ఎక్కడో గుహల్లో ఉంటాం, అరుణాచల గుహల్లో ఉంటాం. అర్థమైందా? దానికి ఇంకా పరిపక్వత రావాలి, కొన్ని జన్మల సంస్కారం రావాలి. సరేనా? మీ సందేహం తీరిందా?
అమృతం వస్తుంది. అంగుట్ల పైన నాలుగో పైన నాలుక ఉంటుంది కదండి, కొండ నాలుక పైనుంచి అమృత దారలాగా
అవునమ్మా, దోస్తుని అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుసు, చెప్పడానికి ఉండదమ్మా అది.
శ్వాస కూడా ఆగిపోతుందండి జనానికి.
శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా నిర్బంధింపబడిపోతాయమ్మా. అందుకే కదా ప్రాణాయామాలను నియంత్రించి మహర్షులందరూ కూడా శరీరత్యాగం చేసేటప్పుడు ప్రాణ అపాన వాయన ఉదాన వాయువుని స్పందింపజేస్తారు, వాళ్ళలో ఉన్నటువంటి అగ్ని స్తంభింపజేస్తారు. చేసేటప్పుడు శరీరాన్ని విడిచిపెడతారు. అందుకే దాన్ని జన్మరాహిత్యం అంటాం తప్ప కానీ దాన్ని మృత్యువు మనం అందాం. అది మనం చేయగలిగే సాధనమ్మా. చాలా హరినారాయణ జయ నారాయణ జయ నారాయణ హరినారాయణ హరినారాయణ జయ నారాయణ జయ నారాయణ హరినారాయణ పాండురంగ విఠలే హరినారాయణ పండరినాథ విఠలే హరినారాయణ హరినారాయణ జయ నారాయణ జయ నారాయణ హరినారాయణ రామకృష్ణ విఠలే హరినారాయణ రంగనాథ విఠలే హరినారాయణ శేషాద్రి విఠలే హరినారాయణ నారసింహ విఠలే హరినారాయణ రామకృష్ణ విఠలే హరినారాయణ హరినారాయణ జయ నారాయణ హరినారాయణ జయ నారాయణ హరినారాయణ జయ నారాయణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.